ముప్పై ఏళ్ల యువనేత వరకు పలవరించే మాట అన్నగారు. అన్ని తరాలకు ఆయన అన్నగారే. ఎవరైనా తమ జీవితంలో ఏదో ఒక రంగంలో మాత్రమే విజయాలు సాధిస్తారు. కానీ మన ఎన్టీఆర్ ముప్పై మూడేళ్ల సినీ జీవితంలో ఎన్నో రికార్డులు సృష్టించారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమునిగా కీర్తించబడ్డారు. తనను ఆదరించిన, అభిమానించిన తెలుగు ప్రజలకు సేవ చేసి వారి రుణం తీర్చుకోవడానికి ఆరు పదుల వయసులో రాజకీయాల్లోకి వచ్చి అనితర సాధ్యమైన విజయాలు అందుకున్నారు. బడుగులకు రాజ్యాధికారం ఇచ్చారు. మహిళలకు హక్కులు పంచారు. పేదలకు సంక్షేమం అందించారు. తెలుగువారు ఉన్నంత కాలం, తెలుగువారి చరిత్ర చెప్పుకున్నంత కాలం, తన గురించి చెప్పుకునేలా తనకంటూ ఒక శకాన్ని సృష్టించుకున్న శక పురుషుడు ఎన్టీఆర్. ఆ మహానుభావుడిని స్మరించుకుంటూ తెలుగువారికి మరుపురాని, మర్చిపోలేని మహానటుడు, మహామనిషి ఎన్టీఆర్. శ్రీ నందమూరి తారక రామారావు గారికి శతకోటి వందనాలతో శుభాభినందనలు.
ఘనకీర్తి సాంద్ర విదితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర మణిదీపకా.